ఈరోజే లాస్ట్ అన్నమాట ఈ బండిని కడగటము. రేపు నుంచి నేను కడగాలన్నా కానీ ఈ బండి ఉండదు, ఎందుకంటే ఈ బండిని మా బాబా అమ్మేసినాడు అనమాట. ఇది రెండు వేల ఇరవై ఒకటిలో కొనేసిన టొయోటా జిఎక్స్ఆర్ అనమాట. ఇది రెండు వేల ఇరవై ఒకటిలో కొన్నాడు మా బాబా. సో ఈ బండి కొని దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు అయింది. అయినా కానీ మహా అయితే ఇది ఒక పదహారు వేల కిలోమీటర్లు తిరిగిందనమాట. ఎందుకంటే పెద్దగా వాడడు దీన్ని మా బాబా. మా బాబాకు ఆల్రెడీ రెండు కార్లు ఉన్నాయి కాబట్టి ఈ కారు అమ్మేస్తా ఉన్నాడు అనమాట. చూడండి, ఇది నా కారు. సో నేను తోలే చైనా కారు అనమాట. నేను ఎక్కడికైనా జమియాలకు కానీ పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళాలంటే ఇది. అక్కడ ఉంది హైలెక్స్. ఆ బండి వచ్చేసి మా బాబా మసీదుకి వెళ్ళాలంటే వాడతాడు. మా బాబాకి ఏ పని లేదు కాబట్టి ఖాళీగానే ఉంటాడు కాబట్టి మసీదుకి పోవడానికి రావడానికి మాత్రమే ఆ కారు వాడతాడు అనమాట. సో ఇది ఖాళీగా ఉండింది కాబట్టి ఇన్ని రోజులు అమ్మేసినాడు. దీన్ని వచ్చేసి ఇరవై నాలుగు వేల దినార్లకు అమ్మేసినాడు అన్నమాట ఈ బండిని. అంటే ఆరు వేల లాస్ అన్నమాట. సో ఇదేం పెద్దగా తిరగలేదు, ఎట్టుండే బండి అట్టే ఉన్నది.